పిల్లల భవిష్యత్తును భద్రపరచడం, రిటైర్మెంట్ కోసం ప్రణాళిక వేయడం. కానీ ఇవన్నీ సంబంధించడంతో పాటే మీ కుటుంబానికి ఆర్థిక భద్రత కూడా కల్పిస్తే, మీ జీవితానికి సంపదకి అధ్యక్షత ఇచ్చే plan Canara HSBC life insurance నుండి వెల్త్ ఎడ్జ్ ప్లాన్. వెల్త్ ఎడ్జ్అనేది ఒక unit linked individual savings life insurance plan. అంటే ఇది రెండు ప్రయోజనాలను కలిగి ఉంది. మీ డబ్బు పెరిగేలా పెట్టుబడి అవకాశం కల్పిస్తుంది మరియు మీ కుటుంబాన్ని కాపాడుతుంది. జీవన బీమా కవరేజ్ని కూడా అందిస్తుంది. జీవన బీమా రక్షణ మీ కుటుంబానికి ఆర్థిక భద్రత కల్పించింది. మార్టాలిటీ ఛార్జెస్ రికవరీ, జీవన బీమా కోసం కట్ చేసిన ఛార్జెస్ని మెచ్యూరిటీలో తిరిగి పొందుతారు. చాయిస్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీస్, ప్రమాదాలను నియంత్రిస్తూ రాబడులను మెరుగుపరించడానికి 5 పోర్ట్ఫోలియో వ్యూహాల నుంచి మీరు ఎన్నుకోవచ్చు. ఫ్లెక్సిబుల్ విత్డ్రావల్స్, సిస్టమాటిక్ విత్డ్రావల్స్ మరియు మైల్ స్టోన్ విత్డ్రావల్స్ అవకాశాల ద్వారా అవసరమైనప్పుడు మీ డబ్బులుని పొందవచ్చు. Loyalty additions and wealth boosters, మీరు ఎంతకాలం పెట్టుబడి కొనసాగిస్తే అంత ఎక్కువ లాభాలను పొందగలుగుతారు. 10 విభిన్న ఫండ్ ఆప్షన్లు, మీ రిస్క్ అపిటైట్కి అనుగుణంగా ఫండ్లను ఎంచుకోండి. వెల్త్ ఎడ్జ్ వేరువేరు జీవిత దక్షాల కోసం ప్రత్యేకంగా రూపొందించిన 3 ప్లాన్ ఆప్షన్లను అందిస్తుంది. ఇన్వెస్ట్ ప్లస్ జీవన బీమాతో పాటు సంపాదన సృష్టికి అనుకూలమైనది. దీర్ఘకాలిక సాధారణ పెట్టుబడి పెరుగుదల కోరుకునే వారికి ఇది సరైన మార్గం. ప్రీమియం ప్లస్ మీరు లేని పరిస్థితిలో మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను కల్పిస్తుంది. మీరు కుటుంబంలో ప్రధాన ఆదాయదారులైతే ఇది ఉత్తమమైన మార్గం. ఇది 99 ఏళ్ల వరకు జీవన బీమా కవరేజ్ని అందిస్తుంది మరియు మీకు రిటైర్మెంట్ కోసం ఒక మంచి కార్పస్ని నిర్మించుకోవడానికి అవకాశం ఇస్తుంది. లాంగ్ టర్మ్ ప్లాన్ చేసే వాళ్ళకి ఇది చాలా అనుకూలం. మార్కెట్ ఫ్లక్చుయేషన్స్తో పాటు మీ మారుతున్న అవసరాలని కూడా మేము అర్థం చేసుకోగలం. అందుకే వెల్త్ ఎడ్జ్ మీకు ఎటువంటి ఫీచర్స్ ఇస్తుందంటే, సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ STO, రిస్క్ని తగ్గించుకోవడం కోసం కొంత కొంతగా ఇన్వెస్ట్ చేయండి. Return protector options RPO, market హెచ్చు తగ్గుల నుంచి రక్షించడానికి మీ లాభాలను లాక్ చేసుకోండి. Auto fund rebalancing AFR, market మార్పుల గురించి విచారించకుండా మీకు అనుకూలమైన ఇన్వెస్ట్మెంట్ రేషియోని పట్టించండి. Loss protector strategy LPS, market తగ్గుముఖం పట్టినప్పుడు రిస్క్ని తగ్గిస్తుంది. మీరు ఆశయాలతో ముందుకు పోయే ప్రొఫెషనల్స్ కావచ్చు, కుటుంబ భవిష్యత్తుని ఆలోచించే వ్యక్తి కావచ్చు, లేదా రాబోయే రిటైర్మెంట్ని ప్లాన్ చేసుకున్న వారైనా సరే, వెల్త్ ఎడ్జ్ మీ అవసరాలకు అనుగుణంగా మారుతుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం? ఈ రోజే మీ ఆర్థిక భవిష్యత్తును భద్రపరచుకోండి. Canara HSBC life insurance ఏజెంట్తో మాట్లాడండి, లేకపోతే www.canarahsbclife.com సందర్శించి.